హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి బ్యూటిఫుల్ Muslin డోలా కలంకారీ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఆల్రెడీ మనం రోజు పెడుతూనే ఉన్నాం కలంకారీ స్టైలు. కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి అండి. అస్సలు మిస్టేక్స్ కానీ ఏమి ఉండవు, సూక్ష్మ లోపాలు అని మనకి సెకండ్లో వచ్చిన స్టాకు. ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్స్ కూడా ఏమీ లేవండి, అలా వచ్చిందేలే కానీ ఏమీ లేవు. కొన్ని చీరలకు ఫినిషింగ్ అయ్యే ఉన్నాయి, కొన్ని చీరలకు ఎక్కడన్నా ఫినిషింగ్స్ లేవు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రెండు వేల నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ టెన్ కలర్సే ఉంటాయి మేడం. శారీ మొత్తం ఫ్యాబ్రిక్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. చూడండి ఫినిషింగ్ లేదు, ఇది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువది, ఫినిషింగ్ లేకుండా వచ్చింది మనకి. శారీ మొత్తం చూపించమ్మా. చూడండి దీనికి బ్లౌజ్ కూడా మొత్తం అంతా ఆల్ ఓవర్తో వచ్చేసింది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఎక్సలెంట్ మేడం క్వాలిటీ. చూడండి ఎక్సలెంట్ క్వాలిటీ, ప్యూర్ Muslin అండి. మీకు నాలుగు వేల ఐదు వందల రేంజ్ శారీ జస్ట్ టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను. ఈ శారీ టూ ఫైవ్ పడుతుంది, మిగతావన్నీ టూ ఫోర్. బ్లాక్ కాదండి ఇది కలరు, బ్లాక్ లాగానే ఉంది. బ్లాకేనా? బ్లాకే బ్లాకే లేండి. ఎంత బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. బ్లౌజ్ ఇలా డిజిటల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించు. చూడండి ఎంత బాగుందో. జస్ట్ టెన్ కలర్సే మేడం, ఎక్కువ రావు ఇందులో మనకి. వీవింగ్ మిస్టేక్ శారీస్లో సెకండ్స్ అనమాట. ఎంత బాగుందో fabric, ninety nine point nine nine percent ఏముండదు. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చూసారా, డోలా వచ్చేసి ప్యూర్ మజ్లిను. సో దీంట్లో చూడండి సీక్వెన్స్ ఇలా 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 శారీ అంతా కూడా సీక్వెన్స్ వచ్చేసిందండి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను. కలర్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి బ్లౌజ్. ఏ శారీ అయినా తీసుకోండి. చూడండి క్లాత్ ఎంత లైట్ వెయిట్గా ఉందో, క్లాత్ ఎంత లైట్ వెయిట్గా వచ్చిందో చూడండి క్లాత్. బ్యూటిఫుల్ Muslin డోలా. సేమ్ ఇందాక మనం బ్లాక్లో చూసాం కదండి, సేమ్ అండి. రెడ్ కలరు, చెర్రీ రెడ్, సూపర్గా వచ్చింది బ్లౌజు. హ్యాండ్ బోర్డర్ ఒకసారి చూపించు. చూడండి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అండి ఎక్సలెంట్గా ఉన్నాయి. Two thousand four hundred price. And next same ఇందా చూపించింది కూడా ఇలాగనే ఉంది, బోర్డర్ కొంచెం డిఫరెన్స్ ఉందండి. కాంట్రాస్ట్లో బ్లౌజెస్ ఉన్నాయి. శారీ మిడిల్ పార్ట్లో కూడా మనకి ఇలాగా బుటీ వచ్చిందండి, గచ్చకాయ కలర్ అంటారు కదా ఆ colour with maroon combination. And పళ్ళు కూడా చూసారా, టిష్యూ పళ్ళు అండి. ఇవి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా కూడా ఉన్నాయి ప్రైజెస్, కంపేర్ చేసుకొని తీసుకోండి madam. Any sari two thousand four hundred free shipping అండి. ఆ పింక్ కలర్ది మాత్రం టూ ఫైవ్ పడుతుంది, ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా, అంతకు మించి ఏం లేదు. So beautiful beautiful colour combination చూడండి. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ Muslin వస్తుంది. ఇందా చూపించాను కదా సీక్వెన్స్లో ఇది ఒక కలర్ వచ్చిందండి, మంచి dark honey colour, digital concept వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగా సీక్వెన్స్తో పాటు అయితే వస్తుంది madam. Limited collection. And next onion pink with Rani pink, super colour అండి, సూపర్ కలర్. శారీ మిడిల్లో కూడా మంచి చిన్న చిన్న బుటాలు and very light weight muslin colour muslin fabric అండి.
Next Rani pink with blue colour combination. So blue colour బాందినీతో blouse ఇచ్చేసారు. అండ్ ఓవరాల్ శారీ అండి, సూపర్ సూపర్ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్. Next ఇది చూడండి ఎంత బాగుందో, మల్టీ కలర్ కాంబినేషను, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజు అండ్ శారీ అంతా కూడా ఒకసారి చూపించారు, శారీ మొత్తం చూపించు. కలర్స్ కలర్స్గా ఉంది. ఫోర్ డి అండి, ఫోర్ డి కలర్స్, సింగిల్ పీసే మేడం వచ్చింది. ఇలాగ నాలుగు రంగులు వస్తాయి శారీలో. అండ్ నెక్స్ట్ లాస్ట్ పీసా లైట్ గ్రీన్ అండి, ఇది పిస్తా green colour, light green colour. So dark గ్రీన్తో blouse ఇచ్చేసారు. అండ్ ఓవరాల్ శారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా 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 మీకు చూపిస్తాము. అండ్ డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ప్రతిరోజు డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది, హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేసేయచ్చు. మిడిల్లో మనకి జరీ వీవింగ్ బుటాస్ కూడా ఉన్నాయి, అక్కడక్కడ కలంకారీ ప్రింట్ అయితే కనిపిస్తుంది. Thank you.